palnadu జిల్లా chilakaluripet పట్టణం చౌత్రా సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ క్రోధి నామ సంవత్సర ఆస్వీయుజ శుద్ధ పాడ్యమి అక్టోబర్ 3 అనగా గురువారం నుండి ఆస్వీయుజ శుద్ధ పాడ్యమి అనగా అక్టోబర్ 12 శనివారం వరకు శ్రీదేవి శరన్నవరాత్రి దసరా మహోత్సవములు జరుగును. ఆలయ ప్రధానార్చకులు శ్రీ వారణాసి sarath kumar sastry mediabuzz Telugu news channel వారితో మాట్లాడుతూ, భక్తులెల్లరూ మహోత్సవములను తిలకించి స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాములు స్వీకరించి స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులు కావలసినదిగా కోరారు. నిత్య పూజ కార్యక్రమం ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవతో మొదలయ్యి 8 గంటల నుండి స్వామివారికి మహన్యాస పూర్వక రుద్రాభిషేకం, 10 గంటల నుండి అమ్మవారి సహస్రనామ కుంకుమార్చన, మధ్యాహ్నం 12 గంటలకు తీర్థ ప్రసాదములు వినియోగం, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు, విశేష అలంకరణములు మరియు దేవస్థానమునకు 4 దిశలలో ఉన్న పురమాడ వీధులలో ప్రతిరోజు అమ్మవారి ఊరేగింపు జరుపబడును అని తెలియజేశారు. ఈ దసరా మహోత్సవములు సందర్భంగా నిత్య అలంకారముల వివరాలు ఇలా ఉన్నాయి. అక్టోబర్ 3 గురువారం ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి నాడు శ్రీ లలితా పరమేశ్వరి దేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 4 శుక్రవారం ఆశ్వీయుజ శుద్ధ విద్య నాడు శ్రీ రాజ్యలక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 5 శనివారం ఆశ్వీయుజ శుద్ధ తదియ నాడు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 6 ఆదివారం ఆశ్వీయుజ శుద్ధ చవితి నాడు శ్రీ గజలక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 7 సోమవారం ఆశ్వీయుజ శుద్ధ పంచమి నాడు శ్రీ గాయత్రి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 8 మంగళవారం ఆశ్వీజ శుద్ధ షష్ఠి నాడు శ్రీ కాళికాదేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 9 బుధవారం ఆశ్వీయుజ శుద్ధ సప్తమి నాడు శ్రీ సరస్వతీ దేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 10 గురువారం ఆశ్వీయుజ శుద్ధ అష్టమి నాడు శ్రీ దుర్గా దేవి అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 11 శుక్రవారం ఆశ్వీయుజ శుద్ధ నవమి నాడు శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి అలంకరణ. అక్టోబర్ 12 శనివారం ఆశ్వీయుజ శుద్ధ విజయదశమి నాడు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకరణ. విజయదశమి దసరా పండుగ రోజున దేవస్థానం నందు సాయంత్రం 6 గంటలకు స్వామివారి సమీపూజ మహోత్సవము జరుగును. అనంతరం 8 గంటల నుండి గ్రామోత్సవం జరుగును అని తెలియజేసిన ఆలయ ప్రధానార్చకులు శ్రీ వారణాసి sarath kumar sastry గారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
Chilakaluripet పట్టణ పరిసర గ్రామ భక్తులకు నమస్కారం అండి. మన chilakaluripet చౌత్రా సెంటర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 3వ తారీఖు నుండి అనగా ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి ప్రభూతి ఆశ్వీజ మాస శుద్ధ దశమి శనివారం వరకు కూడా మన దేవాలయంలో అత్యంత వైభవపేతంగా దేవి శరన్నవరాత్రి దసరా మహోత్సవాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు స్వామివారికి మహారుద్రాభిషేకం, అలాగే అమ్మవారికి విశేషమైన కుంకుమ పూజలు, సాయంకాలం 7 గంటల నుండి సామూహిక కుంకుమ పూజలు, 7:30 గంటల నుండి మన దేవస్థాన మాడ వీధులలో ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి అలంకారాలలో అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఉదయం 9 గంటల నుండి అమ్మవారికి ఇష్టమైనటువంటి లోక కళ్యాణార్థమై చండీ హోమం చాలా చక్కగా ప్రతిరోజులు కూడా జరుగుతుంది. ఇలాగా ప్రతిరోజు కూడా స్వామివారికి అమ్మవారికి ఎంతో రంగరంగ వైభవపేతంగా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఒక కింట ప్రసాదం భక్తులకు వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి 50 మంది భక్తులు chilakaluripet పట్టణంలో నడిబొడ్డు నెలకొన్నటువంటి మన దేవాలయానికి ఇచ్చేసి స్వామివారికి అమ్మవారికి జరిగేటువంటి విశేషమైనటువంటి కైంకర్యాలు పాల్గొని చండీ హోమంలో కూడా పాల్గొని సామూహిక కుంకుమ పూజలో కూర్చున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఉచితంగానే కూర్చొనవచ్చును. ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఈ సందర్భంగా భక్తులందరికీ మనవి చేస్తున్నాను. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా మన దేవాలయంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ విశేషంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా 3వ తారీఖు గురువారం పాడ్యమి రోజున శ్రీ శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారిగా భక్తులు దర్శనమిస్తారు. అలాగే రెండవ రోజు అమ్మవారు ఊయలలో ఊగుతున్నట్లుగా రాజ్యలక్ష్మీదేవి అమ్మవారుగా భక్తులకు దర్శనమిస్తారు. అలాగే మూడవ రోజు కాశీ విశాలాక్షి అన్నపూర్ణాదేవి అమ్మవారుగా భక్తులకు దర్శనమిస్తారు. అలాగే నాలుగవ రోజు గజలక్ష్మీదేవి అమ్మవారుగా భక్తులకు దర్శనమిస్తారు. ఐదవ రోజు గాయత్రీదేవి అమ్మవారుగా దర్శనమిస్తారు అమ్మవారు. అలాగే ఆరో రోజు షష్ఠి రోజున మహాకాళి అమ్మవారు ఉగ్రరూపం మనందరికీ తెలిసిందే. అటువంటి మహాకాళి అమ్మవారుగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. అలాగే సప్తమి రోజు 9వ తారీఖు బుధవారం రోజున అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం రోజున సరస్వతికి పుట్టినిల్లైనటువంటి సరస్వతి అమ్మవారుగా భక్తులకు పొంగు బంగారమై దర్శనం ఇవ్వబోతున్నారు. అలాగే దుర్గాష్టమి రోజున మహాదుర్గగా దర్శనమిస్తారు. మహానవమి రోజున మహిషాసుర మర్దని అమ్మవారుగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. అలాగే చిట్ట చివరి రోజు విజయదశమి రోజున శాంత స్వరూపిణి అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. ఈ విధంగా ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి అలంకారంలో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారండి. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవార్ల తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా భక్తులకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం కూడా విశేషమైనటువంటి అలంకారంతో మన దేవస్థానం ఉన్నటువంటి మాడ వీధులలో ఇది ప్రత్యేకంగా పెట్టామండి. గత సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం మాదిరిగానే విద్యుత్ అలంకరణతోటి, రకరకాలైనటువంటి కోలాట బృందాలతోటి, సంగీత వాయిద్యాలతోటి మాడ వీధుల్లో అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఊరేగింపులో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ వారణాసి sarath kumar sastry, ఆలయ ప్రధాన అర్చకులు, chilakaluripet.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.